యాకోబు వేషధారణ జీవితము వలన యాకోబు దేవునికి లోబడలేదు, కుటుంబాన్ని లోపరచలేదు దేవునికి. ఇది యాకోబు యొక్క వేషధారణ జీవితం. దేవునికి రియాలిటీ కావాలని చెప్పాను, యథార్థత కావాలి దేవునికి. రెండు వారాల క్రితం చెప్పాను, అవునా? ముప్పై మూడో అధ్యాయంలో ఏం చెప్పాను నేను? ఇంకా యాసం వేస్తున్నాడు. యబ్బోకు రేవు దగ్గర దేవుడు దర్శించినా కూడా ఇంకా యాసం వేస్తున్నాడు. అన్నగారి దగ్గరికి వెళ్ళేసరికి కింద సాష్టాంగ ఏడు సార్లు సాష్టాంగ పడుతూ వెళ్తున్నాడు. ఎదరేమో దాసీలు పెట్టాడు, తర్వాత లేయని పెట్టాడు, తర్వాత ఇతనున్నాడు, తర్వాత రాహేలాలను పెట్టాడు. అంటే ఇష్టమైన వారిని వెనకాల పెట్టుకున్నాడు, ఇష్టం లేని వారిని ముందు పెట్టాడు. చచ్చిపోతే ముందున్న వాళ్ళే చచ్చిపోతారులే అని, అవునా కాదా? ఇదంతా ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఇంకా వేషధారణ. యబ్బోకు రేవు దగ్గర దేవుడు దర్శించినప్పటికీ కూడా వేషధారణ విడిచిపెట్టలేదు. రోజు ప్రార్థన చేస్తావు, దేవుని సన్నిధిలో వాక్యం వింటావు, అయినా వేషధారణ జీవితాన్ని విడిచిపెట్టలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను చెప్తున్నాను, యాకోబు జీవితం ఈరోజు నీకు ఒక గుణపాఠం కావాలి. అది నీకు దృష్టాంతముగా ఉండాలి. ఎందుకో తెలుసా? వేషధారణ జీవితము యాషావులాగా వేషం వేసుకుని ఆశీర్వాదం దొంగిలించాలనుకున్నాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? తండ్రి అయినా ఇస్సాకు అంటున్నాడు, యాషావును ఆశీర్వదిస్తానంటున్నాడు, పెద్ద కుమారుని ఆశీర్వదిస్తానంటున్నాడు. ఈరోజు దేవుడు ఏమంటున్నాడు? నా యందు భయభక్తులు కలిగిన వారికి ఆశీర్వాదం అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచిన వానికి ఆశీర్వాదం అంటున్నాడు. లోకంలో ఎలాగో బ్రతుకుతున్నాడు, కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి విశ్వాసి యొక్క చర్మాన్ని కప్పుకుని, దేవుని దగ్గరికి వచ్చేసరికి దేవుని భక్తి భయము అనే చర్మాన్ని కప్పుకుని వేషం వేసుకుని, ఇదిగో నేను భక్తిపరుణ్ణి, నేను ప్రేమతో ఉన్నాను, నేను విశ్వాసంతో ఉన్నాను అన్నట్లుగా ఆ చర్మం కప్పుకుని దే తండ్రి అయిన దేవుణ్ణి మోసగించడానికి వస్తున్నావా? లోకంలో ఉన్నప్పుడు లోకానుసారంగా బ్రతుకుతున్నావా? ఇస్సాకుని గొర్రె చర్మము కప్పుకుని, మేక చర్మం కప్పుకుని ఇస్సాకుని మోసగించినంత సులువు కాదు నువ్వు దేవుణ్ణి మోసగించటం. ఇస్సాకు అడుగుతున్నాడు, నీ పేరేమిటి అని. ఏశావు అంటున్నాడు. దేవుడు యబ్బోకు రేవు దగ్గర అడుగుతున్నాడు, నీ పేరేమిటి అని. యాకోబు అంటున్నాడు. యాకోబు ఇస్సాకును మోసగించినంత సులువు కాదు దేవుణ్ణి మోసగించటం. నేను చెప్తున్నాను ఈ రోజున, యాకోబు ఇస్సాకుని మోసగించినప్పుడు ఒక మేక పిల్లని చంపి ఆ రక్తమును, అర్థమవుతుందా? ఆ మేక పిల్లని చంపి ఆ యొక్క చర్మాన్ని కప్పుకుని వెళ్ళి తండ్రిని మోసగించాడు ఒక్కడిగా. పాపం కూడా ఏమవుతుందంటే పెరుగుతుంది. అర్థమవుతుందా?
చాలామంది ఈ పదము ఉపయోగిస్తారు, పాపం పెరిగినట్టు పెరుగుతుందండి వడ్డీ అంటారు. అవునా? ఈ మాట ఎంతమంది ఉపయోగించుంటారు? ఉపయోగించారా లేదా? పాపం పెరిగినట్టు పెరుగుతుందండి అంటే ఈ మాట యొక్క ఆంతర్యం ఏంటి? నీ ఆలోచన ఏంటి? పాపం కూడా పెరుగుతుందనే కదా నీ ఆలోచన. మాట్లాడరే, పాపం పెరుగుతుందనే కదా నీ ఆలోచన. పాపం అనే బీజం పడిందంటే పడిన బీజం పడినట్లుగా ఉండదు, దానికి కూడా పెరిగే గుణము, పెరిగే లక్షణము ఉంది. బైబిల్ ఏమన్నా చెప్పిందంటే చెప్పింది, దాని గురించి కూడా చెప్పింది. యాకోబు మేకను కోసి ఆ మేక చర్మం కప్పుకుని తండ్రి అయిన ఏశావుని మోసగించాడా? యాకోబు కుమారులు పది మంది, పది మంది పన్నెండో వాడు బెన్యామీను, పదకొండో వాడు యోసేపు. బెన్యామీన్ తండ్రి దగ్గర ఉన్నాడు. ఈ పది మంది గొర్రెలు మేపడానికి వెళ్ళారు. పదకొండో వాడు అయిన యోసేపు తండ్రి అనుమతితో, తండ్రి ఆజ్ఞ మేరకు అన్నగారులను వెతుక్కుంటూ వచ్చాడు. అవునా? అప్పుడు వీళ్ళందరూ ఏం చేశారు? పది మంది అన్నగారులు కూడా యోసేపును చూసి, అదిగో ఆ కలలు కన్నువాడు వచ్చుచున్నాడు, వాడిని ఈ రోజున ఇక్కడే మనం హతమార్చేద్దాం, చంపేద్దాం, అప్పుడు వీడి కలలన్నీ ఏమైపోతాయో చూద్దాం అని ప్లాన్ చేస్తున్నారు. ప్లాన్ చేస్తుంటే అందులో ఒక వ్యక్తి, వీడిని చంపడం వల్ల మనకేం ఒరిగేది లేదు, పైగా హత్యా నేరం నేరం మన మీదకి వస్తుంది, కాబట్టి వీడిని చంపకుండా అమ్మేద్దాం అని మిద్యానీయులు వెళ్తుంటే మిద్యానీయులకు అమ్మేశారు. ఈలోగా ఏం చేశారంటే ఆ మిద్యానీయులు వచ్చేలోగా గోతులో పాడేశారు వీడిని. యోసేపుని ఏం చేశారు? ఒక పెద్ద గోతులో పాడేశారు. జాగ్రత్తగా వినండి. ఆ తర్వాత మిద్యానీయులు వచ్చిన తర్వాత గోతులోంచి తీసి అమ్మేశారు. ఓకే, ఆ తర్వాత ఇప్పుడు తండ్రికి ఏం చెప్పాలి? వీడు ఏమయ్యాడంటే ఏం చెప్పాలి? ఒకడంటాడు, మనకేం తెలుసు, తండ్రి వాడిని పంపినాడు మనకు తెలుసా? మనకు తెలియదు కదా, మనకు తెలియనట్టే ఉందామంటాడు. అట్లా కాదు, వాడు చనిపోయాడని తండ్రిని నమ్మించాలి, మనం తండ్రిని మోసగించాలి. మరి ఏం చేద్దాం? ఏం చేద్దామంటే ఒక మేకపిల్లను కొయ్యండి. ఏ మేకపిల్లతో అయితే తండ్రిని మోసగించాడో ఇస్సాకుని యాకోబు, అదే మేకపిల్లను ఇప్పుడు పది మంది కోస్తున్నారు. మీకు అర్థమైందా? ఆ మేకపిల్లను కోయండి అన్నారు. మేకపిల్లను కోసారు. విచిత్రపు అంగి ఒకటి యోసేపుకి వేసేవాడు యాకోబు, తన ప్రేమకు గుర్తుగా విచిత్రపు అంగి. సోదరం చెప్పాలి గట్టి.
రంగురంగుల అంగీ అన్నమాట, విచిత్రపు అంగీ. ఆ అంగీ వేసుకుని వచ్చాడు అన్నగారి దగ్గరికి. వాళ్ళు ఏం చేశారు? ఆ అంగీ విప్పేసి తమ్ముడిని అమ్మేశారు. ఇప్పుడు ఈ మేకపిల్లను కోసి ఆ రక్తములో ఈ అంగీని ముంచి, ఏ రక్తంలో? మేకపిల్ల రక్తములో ఈ అంగీని ముంచి తండ్రి దగ్గరికి పట్టుకెళ్ళి ఆ అంగీ తండ్రి ముందు పాడేశారు. నువ్వు మా కొరకు ఏమన్నా యోసేపుని పంపావా నీ చిన్న కుమారుడిని అంటే, అవును పంపాను. ఏమైంది? ఏమో వాడు మాకు ఎక్కడ కనబడలేదు, ఇదిగో వస్తుంటే ఈ అంగి రక్తపు మడుగులో కనిపించింది, ఇది ఎవరదా అని చూస్తే మన యోసేపుది, నువ్వు ప్రేమతో కొనిచ్చిన అంగి మాకు అక్కడే గుండెలు జారిపోని భయమేసింది. ఏమైందిరా బాబు, ఈ రక్తంతో ఉందేటి ఈ అంగి, ఇది తండ్రి ఎంతో ప్రేమతో మన తమ్ముడికి కొనిచ్చిన అంగీ కదా, ఏమిటి అని చెప్పేసి భయముతో ఈ అంగీని పట్టుకుని వచ్చావు. నువ్వు కూడా కన్ఫర్మ్ చేయి, ఒకసారి నిర్ధారణ చేయి, ఇది వాడిదో కాదో అంటే ఆ అంగీని చూసి బోరుని ఏడ్చేశాడండి తండ్రి. చెప్పండి, ఇప్పుడు ఒక్కడు మోసగించాడు, ఇప్పుడు పది మంది మోసగించారు, అవునా కదా? నువ్వు ఒక్కడిని మోసగిస్తే నిన్ను పది మంది మోసగిస్తారు, చూసుకో. పెరిగిందా లేదా పాపం? పెరిగిందా లేదా? మాట్లాడరే. ఒక్కడిని మోసగిస్తున్నాను అనుకుంటున్నావేమో, ఒక్కడిని ఎత్తి కొడుతున్నాను అనుకుంటున్నావేమో, ఒక్కడిని కడుపు కొడుతున్నాను అనుకుంటున్నావేమో, నిన్ను పది మంది కొట్టే రోజు వస్తుంది, నిన్ను పది మంది దోసుకునే రోజు వస్తుంది, నిన్ను పది మంది నాశనం చేసే రోజు వస్తుంది. పాపానికి పెరిగే గుణం ఉంది. పాపమేమి అంత తేలిగ్గా పోయేది కాదు. పాపం అంత తేలిగ్గా పోయేదైతే సర్వోన్నతుడైన సజీవుడైన నిజమైన దేవుడు భూమి మీదకి వచ్చి రక్తం కార్చి చనిపోవలసిన అవసరము పాపం అంత తేలిగ్గా పోయేది కాదు. కాబట్టి దేవాది దేవుడు సృష్టికర్త వచ్చి దానితో ఫైట్ చేయవలసి వచ్చింది, ఆయన చనిపోవలసి రక్తం కార్చవలసి వచ్చింది. అంత సులువుగా పోద్ది అనుకుంటున్నావా? రెండు కన్నీటి బొట్లు కార్చేసి కడగబడిపోయిందిలే పాపం అనుకుంటున్నావా? ఎర్రగొట్టబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అంత సులువుగా పోయే పాపం అయితే మనం ఏదో ఒకటి చేసి పాపం పోగొట్టుకోవచ్చు, కానీ అలా సులువుగా పోయేది కాదు. కాబట్టి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు రావలసి వచ్చింది ఆ పాపాన్ని తీసివేయడానికి, ఆ పాపంతో పోరాడడానికి. నువ్వెంత సింపుల్గా తీసుకుంటున్నావు పాపాన్ని, పర్వాలేదులే పర్వాలేదులే. దేవుడే వచ్చి పోరాడి జయించాడండి. జయ జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఆయన వచ్చి పాపంతో పోరాడితే నువ్వు పాపాన్ని సింపుల్గా తీసుకోవడం అసలు నీ ఉద్దేశం ఏమిటి? నీ ఆలోచన ఏమిటి? పర్వాలేదులే అనుకుంటున్నావా? పర్వాలేదులే అనుకోకు, దగ్గరలోనే తీర్పు దినం ఉంది.